ఇక అక్క ఏమంటుందో చూద్దాం, కవిత అక్క ఏమంటుందో చూద్దాం. టచ్లో బీఆర్ఎస్ నేతలు అంటే, బీఆర్ఎస్ నేతలు అంటే మీ అన్న, మీ అయ్య, మీ బావకు సంబంధించిన పార్టీలో ఉన్న నేతలు నేను టచ్లో ఉంటారు అంటున్నావు. కొత్త పార్టీపై ఇంకా నిర్ణయం తీసుకోలేదు అంటున్నావు. హరీష్ రావుపై కాళేశ్వరం అంశంలో తప్ప వేరే కోపం లేదా అంటున్నావు. ఓకే. మీడియాతో ఇష్టాగోష్లో జాగృతి అధ్యక్షురాలు కవిత రాజకీయాల్లో ఎవరు స్పేస్ ఇవ్వరని తొక్కుకుంటూ వెళ్లాల్సిందేనని తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత అన్నారు. అక్కకు జ్ఞానోదయమైందని మనం గ్రహించాలి. ఓకే. కాంగ్రెస్ పార్టీలో చేరే ఆలోచన తనకు లేదని, కాంగ్రెస్ పెద్దలు ఎవరు తనకు ఫోన్ ఎవరు చేయరు కూడా నీకు, తాను కాంగ్రెస్లో ఎవరిని అప్రోచ్ కాలేదని, అసలు కారు కూడా కావు కూడా, తనతో టచ్లో ఉన్న బీఆర్ఎస్ నేతల లిస్టు చాలా పెద్దదని వెల్లడించారు. ఓకే, మీ అయ్య పార్టీ, మీ అన్న పార్టీ, మీ బావ పార్టీ కాబట్టి ఉంటారు. టచ్లో ఉన్నంత మాత్రాన నువ్వు గెలవని సీటు కాడ, నువ్వు గెలవని నువ్వే గెలవని చోట నువ్వు పార్టీ పెడితే ఎందుకు? నీకు టచ్లో ఉంటారు, కేసీఆర్ కూతురు కాబట్టి ఎందుకుంటారు? అంత మాత్రాన్ని ఏమంటే వస్తారు అనుకుంటున్నావా? ఇక కొత్త పార్టీ పెట్టాలా లేదా అనే అంశంపై ఎలాంటి నిర్ణయం తీసుకోవాలని అసలు నీ క్లారిటీ లేదు. నువ్వు అన్మెచ్యూరిటీ కలిగిన కవితవి. సో టీ కవితవి ఇష్టాగోష్ఠిగా మాట్లాడారు. ఈ మీడియా సమావేశంలో మాట్లాడిన మాటలకి కౌంటర్గా సీఎం రేవంత్ రెడ్డి పదే పదే తన పేరును ఎందుకు తీసుకుంటున్నారో తెలియదు. అబ్బో ఏందమ్మా ఒకసారి లుక్ వేసుకో అన్నట్టుకుంది. పదే పదే తన పేరును ఎందుకు తీసుకుంటున్నారని తెలియదని చెప్పుకొస్తుంది. సీఎం కాంగ్రెస్ నుంచి బయటకు పోతున్నాడేమోననే సందేహం. ఇదంతా నీ కళ. పీసీల ఇష్యూ తన మనసుకు దగ్గరగా అనిపించింది. మరి దగ్గరగా అనిపిస్తే మరి మీ అయ్యా అధికారం ఉన్నప్పుడు ఎందుకు అనిపించలేదు? దూరంగా అనిపించిందా? అప్పుడు దూరంగా అనిపించి ఇప్పుడు ఎందుకు దగ్గర అనిపించింది? దానికి సమాధానం చెప్పు ఫస్ట్. తండ్రి పార్టీ నుంచి సస్పెండ్ అయిన మొదటి కూతురిని తనేనని అన్నారు. భారతదేశంలోనే మొదటి కూతురి నువ్వు, ప్రపంచంలోనే మొదటి కూతురివి. చాలా. కాళేశ్వరం విషయంలో ప్రతి నిర్ణయం కేసీఆర్ దేనని హరీష్ రావు పీసీ ఘోష్ కమిషన్కి చెప్పారు. ఇక్కడ చూడు, మొదటి కూతురునే నువ్వు గొప్పగా చెప్పుకుంటున్నావు కానీ నీ అంత వేస్ట్ కూతురే లేదని ఆయన పక్క పెట్టినని అది గ్రహించు ఫస్ట్. నిన్ను సొంత కూతుర్నే పక్క పెట్టినంటే ఇంక నువ్వెంత వరస్టో అర్థం చేసుకో. హరీష్ రావుపై కాళేశ్వరం విషయంలో తనకు కోపం ఉందన్నారు. ఉంటే ఏం చేస్తావు ఇప్పుడు? ఆయన మీద కేసులు పెట్టి ఏమైనా చేయగలుగుతావా?
మహా అయితే నీ అన్న నువ్వు ఏమైనా పాలిటిక్స్ చేస్తే ఆయన నీ రెండో సీట్ నుంచి తప్పించి ప్రయత్నం చేస్తావు. ఈటల రాజేందర్ లెక్క వేరే పార్టీకి పోయే ఆలోచన చేస్తావు. వన్స్ ఈయన హరీష్ రావు బయటికి వెళ్ళిండంటే నీ అయ్య పార్టీ, నీ అన్న పార్టీ కేల్కతం దుకాన్ బంద్ అవుతుంది చూసుకో. బీఆర్ఎస్ పదవి నాకొద్దు, బీఆర్ఎస్ ఇచ్చిన పదవి తనకు వద్దనుకునే దానికి మళ్ళీ ఎందుకు దాని గురించి మాట్లాడుతున్నావు? స్పీకర్ ఫార్మేట్లో రాజీనామా చేశారని ఎమ్మెల్సీ కవిత క్లారిటీ ఇచ్చారు. ఇప్పుడు చెప్తావు, మన తర్వాతకి ఏం చేయొద్దు అన్నట్లు నేను ఇట్లా చేస్తా కానీ నువ్వు అటు చేయకనే ముందే చేయించుతావు. ఇక మండలి చైర్మన్ ఆలస్యం చేస్తున్నారని మళ్ళీ రాజీనామా ఇవ్వకుంటే ఇస్తారని చెప్పుకొచ్చారు. సొంతూరు నుంచి ఆహ్వానం వచ్చిందని చింతమడకలో బతుకమ్మ వేడుకలను వెళ్తున్నామని చెప్పారు. సొంతూరు నుంచి నీకు ఆహ్వానం ఇన్ని సంవత్సరాల నుంచి రాంది, ఇప్పుడు ఎట్లా వస్తుంది? నువ్వే చెప్పించుకుంటావు వాళ్ళతోటి. ఇక బతుకమ్మ చీరలకు ఇందిరమ్మ పేరు పెట్టొద్దన్నారు. వాళ్ళు ఏం పెట్టరు, ఇంకా దానికన్నా లో కాస్ట్ చీరలు ఇస్తారు. ఆ చీరలు ఇవ్వని కూడా జనాలు ఎవరు అడగకున్నా ఇస్తుర్రు. అది ఇచ్చే బదులు ఆ పైసలను వాళ్ళ అకౌంట్లోకి ఇస్తే ఒక మంచి చీర కొనుక్కొని మీ పేరు చెప్పుకుంటారు. ఆల్మట్టి ఎత్తు పెంపుతో తెలంగాణకు నష్టం జరుగుతుందని కవిత వివరించారు. సీఎం రేవంత్ రెడ్డి సోనియా గాంధీతో కర్ణాటక సీఎం సిద్ధరామయ్యకు ఫోన్ చేయించి ఆల్మట్టి ఎత్తు పెంపుకు ఆపాలని ఆమె డిమాండ్ చేశారు. బనకచర్ల ఆల్మట్టిపై సుప్రీంకోర్టుకు వెళ్తామన్నారు. వెళ్ళి నీ వంతుగా నువ్వు ఈ తెలంగాణకి ఎంతవరకు న్యాయం చేస్తావో చెయ్యి, దమ్ముంటే. ఈ వచ్చిరాని మల్లన్న మీద నిందలు, మల్లన్న మీద కాల్పులు చేసి, మీ అయ్య మీద తిరుగుబాటు చేసి, మీ బావ మీద తిరుగుబాటు చేసి, మీ అన్న మీద తిరుగుబాటు చేసి, మీ వాళ్ళ పార్టీ మీద తిరుగుబాటు చేసి, నువ్వు చేసే ఈ రచ్చ రాద్ధాంతం అంతా జనాలు భరించి నీ అన్మెచ్యూరిటీ చేతలను భరించలేక మీ అయ్య పార్టీ నుంచి పక్కకు పెడితే నువ్వు ఏం చేయాలనో తోయక నీకో పెద్ద క్లారిటీ ఉన్నట్టుగా నువ్వేదో పెద్ద ఉద్ధరిస్తున్నట్టుగా పార్టీ పెడతా అంటే నీ సీటు నువ్వే గెలుచుకోలేని నువ్వు 10 మందికి సీటు ఇస్తా అంటే ఇక్కడ ఎవరు నమ్మరు. నీ సొంత అయ్యే నేను పక్క పెట్టినంటే నువ్వు ఎంత వరస్టో అని నువ్వు అర్థం చేసుకోవాలి తప్ప నువ్వేదో పెద్ద ఐకానిక్ పొలిటీషియన్ అని మాత్రం అనుకోవద్దు. అనుకుంటే మాత్రం నీ కాలు ఎక్కడో పడ్డట్టు. మీ అయ్య కన్నా తొంటి ఇరికిందేమో కానీ ఇక నీకు ఆయనతో కూడా లేవకుండా అయిపోతావు. మళ్ళీ మీ అయ్య మొక్కు మీ అయ్య కాడికి రావాల్సి వస్తుంది. ఇప్పుడు మీ అయ్య, మీ అన్న, మీ బావ, ఇంకో అన్న వీళ్ళందరినీ కాదని నువ్వు పార్టీని నెగ్గురాగలిగితే నీకన్నా పెద్ద పొలిటీషియన్, నీకన్నా మేధావి ఎవరు ఉండరు పోయిగా. వాళ్ళని తలదన్నేలా నువ్వు పాలిటిక్స్ చేస్తే నీకన్నా పెద్ద పొలిటీషియన్ ఈ రాష్ట్రంలో ఉండడు. చూద్దాం, కవిత గెలుస్తుందా, వాళ్ళు నలుగురు గెలుస్తారా?
కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు, సంతోష్ రావు వీళ్ళంతా వీళ్ళు గెలుస్తారా ఈమె గెలుస్తారా తెలంగాణ సమాజం చూడాలి. వాళ్ళు ఏమవుతారో ఈమె చూడాలి. వాళ్ళని మించిన లీడర్ అయితే ఇక ఈమెకు మించిన లీడర్ ఈ తెలంగాణలో ఉండరు, గుర్తుపెట్టుకో. అది కవితక్క గురించిగా.